హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే వైజాగ్లోని ఆర్కే బీచ్కి అయితే వచ్చామండి. ఇగో చూడండి, బీచ్ని మేము వచ్చేసరికి మధ్యాహ్నం మూడు గంటలు అయ్యిందన్నమాట. బీచ్ కన్నా వస్తే ఎదురుకుండా ఇలా డ్వాక్రా బజార్ కనిపించిందండి. సరే ఒకసారి విజిట్ చేద్దాము, లోపల ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ మీకు చూపిస్తాను రండి. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూద్దాం మనము. ఇది ఇప్పుడే స్టార్ట్ అయ్యిందంటే అండి, వన్ వీక్ అయిందంటే స్టార్ట్ అయ్యి. ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఇది ఓపెన్ చేస్తారంటే నైట్ టెన్ ఓ క్లాక్ వరకు ఉంటుందంట. సమ్మర్ హాలిడేస్లో మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చండి. బీచ్కి వచ్చి ఇవన్నీ చూసుకుని వెళ్ళొచ్చు. ఇగో చూడండి, అమ్మాయిలకైతే ఎక్కడైనా కానీ అమ్మాయిలకైతే మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి కదా. ఒక పెద్ద కౌంటరే ఉందండి, రబ్బర్ బ్యాండ్లు, ఇయర్ రింగ్స్ అవన్నీను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బెడ్షీట్లు, కర్టెన్స్, మనకి సోఫా రన్నర్స్ అవన్నీ ఉన్నాయండి. సోఫాల మీద వేసుకునే వెనకన వేసుకుంటాం కదా క్లాత్లు, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బెడ్షీట్లు అన్నీ మంచి కలెక్షన్ ఉంది. నెక్స్ట్ చూడండి సారీస్ అండి, భలే బాగున్నాయి ఇక్కడ సారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇగో ఇవి చూడండి, చందేరి సిల్క్ ఉంటుంది కదా, దాని మీద మనకి మధుబని స్టైల్లో డిజైన్ వచ్చిందండి. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇగో చూడండి, ఇలాగ డ్రెస్ మెటీరియల్స్, సారీస్ అన్నీ చాలా ఉన్నాయండి ఇక్కడైతే. ఈ మధుబని స్టైల్లో వచ్చిన చందేరి సిల్క్ అయితే చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్ ఉంది, రీజనబుల్ ప్రైస్ అండి. అది మనకైతే సెవెన్ ఫిఫ్టీ అని చెప్పారు ఆయన, కాకపోతే బేరం ఆడితే మాత్రం కొంచెం తగ్గిస్తున్నారండి. ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు మనం బేరం ఆడుకోవచ్చు. ఇక చూడండి, ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇలాగా ఎల్లో అండ్ పింక్, మెరూన్ చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇంకా చూసారా, ఇది ఇదైతే నేను అప్పుడు వేరే ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. నేను సెవెన్ హండ్రెడ్కి తీసుకున్నాను, కానీ ఇతనైతే సిక్స్ హండ్రెడ్కే ఇచ్చారండి. మన Uma Kaburlu పేరు చెప్పండి, మీకు కూడా సిక్స్ హండ్రెడ్కే ఇస్తారు. ఇదైతే నేను ఆల్రెడీ వాడానండి, వాష్ కూడా చేశాను అనమాట. బాగున్నది, కలర్ అయితే మాత్రం ఏమాత్రం పోలేదండి. ఆ డిజైన్లు వచ్చాయి కదా, అవి కూడా ఏమీ పోలేదు, బాగుంది. మనకి కట్టుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా వీళ్ళ దగ్గర చాలా మెటీరియల్స్ ఉన్నాయండి, డ్రెస్ మెటీరియల్స్. చూడండి, ఇది కాటన్, కాటన్లో త్రీ పీస్ సెట్ అనమాట, విత్ చున్నీతో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది మనకి. డ్రెస్ అయితే మనకి థౌజండ్ రూపీస్ అలా పడుతుందండి. ఇగో ఇవి చూసారా, మనకి ఏంటంటే కాంతా వర్క్ ఉంటుంది కదండి, కాంతా వర్క్తో సారీస్ అన్నమాట. మొత్తం సారీ అంతా హ్యాండ్తో చేసిన కాంతా వర్క్ అండి. చాలా బాగున్నాయి చూడడానికి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇగోండి ఇలాగా twelve hundred, two thousand five hundred అలా కూడా ఉన్నాయండి. వర్క్ని బట్టి ఉన్నాయి, ఎందుకంటే హ్యాండ్ వర్క్ చాలా కష్టం కదా, అందుకని అలాగా రేట్లు మా రేట్లు కూడా అలాగే ఉన్నాయండి. ఇక చూసారా, ఇవి బ్లౌజ్ పీసులు అండి, మీటర్ పీసులు వస్తాయి. ఈచ్ బ్లౌజ్ మనకి టూ హండ్రెడ్ చెప్తున్నారండి. మనం తీసుకుందాం అనుకుంటే బేరమాడితే ఇంకొంచెం ఒక ఇరవై ముప్పై కూడా తగ్గిస్తారు. చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. మనకి ఏదైనా మ్యాచింగ్ అని చూసుకుంటే, పైగా ఇది కాటన్ బ్లౌజ్ కదా, మనకి వేసుకోవడానికి ఈ సమ్మర్లో వేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మనం మ్యాచింగ్కి తీసుకుంటే చాలా బాగుంటుంది, లేదు కాంట్రాస్ట్గా వేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఇవి చూడండి, ఇవి జూట్ శారీస్, ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి ఆనంద్ బ్లూ, ఇవి కూడా మనకి సిక్స్ హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. మేము తీసుకున్నాము ఈ శారీస్, సిక్స్ హండ్రెడ్ పడింది. దీనికి అలాంటి ఆ డిజైన్ వచ్చిన బ్లౌజులు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అలా అలా చూసుకోవచ్చు. దీంట్లో కూడా విత్ బ్లౌజ్ వచ్చిందండి. నెక్స్ట్ ఇవి చూడండి, ప్యూర్ సిల్క్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి ఇతని దగ్గర. ఇదేంటంటే మనకి లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ చెప్తున్నారు. అసలు సారీ అసలు వెయిట్ లేదండి, లైట్ వెయిట్ మాట. కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా వాష్ చేసినా కూడా కలర్స్ అయితే పోవనే చెప్తున్నారండి ఇతను. చూడండి, మంచి మంచి కలర్స్ ఇలాగ మల్టీ కలర్లో అలా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఈ రెడ్ సారీ చూసారా, ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తున్నారండి. ఇంకోండి, ఇవన్నీ కూడా బ్లౌజెస్లోనే మళ్ళీ కలర్స్ అన్నమాట. ఇదిగోండి ఈ సారీ చూడండి, ఇది కూడా మనకి ప్యూర్ సిల్క్ అండి. లైట్ వెయిట్, అసలు పేపర్ పట్టుకున్నంత వెయిట్ కూడా లేదండి. చూడడానికి చాలా బాగుంది. ఇదిగోండి, ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది, సన్నంగా చిన్న బార్డర్ లా కూడా వచ్చింది. వీటికైతే వితౌట్ బ్లౌజులు అండి, బ్లౌజులు రాలేదు. ఇవైతే థౌజండ్ రూపీస్ చెప్తున్నారు, మనం బేరం ఆడితే ఇంకా తగ్గిస్తున్నారు అనమాట. ఇలాగ ఈ ప్యూర్ సిల్క్ కలెక్షన్ మాత్రం చాలా ఉందండి, ఇతని దగ్గర చాలా వెరైటీ ఉన్నది. అసలు చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఇగో ఇవన్నీ అందులో కలర్స్ అన్నమాట. ఇగో చూడండి, ఇదొకటి చాలా బాగుందండి. మనకి ప్యూర్ సిల్క్లోనే వర్క్ వచ్చిందన్నమాట, చాలా బాగుంది. ఇలాగా ఇదైతే మాత్రం పద్దెనిమిది వందలు చెప్పారండి. తీసుకునే ఉద్దేశం ఉంటే మనం బేరం ఆడొచ్చు, కాకపోతే మేమైతే చూసాము, ఇంకేమీ బేరం ఆడలేదు. అప్పటికే కొన్ని శారీస్ తీసేసామన్నమాట. తర్వాత చూసాం, ఇది చాలా బాగుందండి. ఈ శారీ ఒకటి కొంచెం అలాగా మనకి పళ్ళులో మల్టీ కలర్ అలా వచ్చి చిన్న వర్క్ వచ్చింది అన్నమాట, జరీతో వర్క్ వచ్చిందండి. అందుకని అది ఎయిటీన్ హండ్రెడ్ అదండి. అందులో శారీస్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ మనకి డ్రై ఫ్రూట్స్, ఎండు ఖర్జూరం అవన్నీ దొరుకుతున్నాయండి. ఇంకా గుళికలు లాంటివి కూడా దొరుకుతున్నాయి, మోకాళ్ళ నొప్పులకి, జిగురు రావడానికి అలా అలాంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఈ స్టాల్లో అయితే ఉన్నాయండి. ఎవరికైనా అవసరం అనుకుంటే ఈ స్టాల్ ఒకటి బాగుంది. అంటే మనకి రేర్గా ఉన్నాయండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. ఈ కౌంటర్ ఒకటి బాగుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా ఉన్నాయండి. బీడ్స్ కలెక్షను అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అవన్నీ ఉన్నాయండి. ఇగో చూడండి, ఇదైతే త్రీ హండ్రెడ్ చెప్పారు. త్రీ మనకి ఆ గ్రీన్ క్రిస్టల్స్తో వచ్చిందన్నమాట. ఈ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా కౌంటర్స్ ఉన్నాయండి, చాలా చాలా స్టాల్స్ పెట్టారు. ఇగోండి, ఈ లాకెట్లు అయ్యి సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్ థౌజండ్ అలాగే సెట్లు బట్టి వచ్చాయన్నమాట. ఇక్కడ చూడండి, ఈ చంద్రహారాలు అసలు గోల్డ్ లా ఉన్నాయండి, చూడడానికి చాలా బాగుంది. పక్కన లాకెట్ కూడా చాలా బాగుంది. అది అదైతే మనకి సెవెన్ ఫిఫ్టీ చెప్పారండి. అది కూడా అంతే, ఒక యాభై వంద తగ్గిస్తారు, మనం అడిగితే మాత్రం తగ్గిస్తున్నారు. ఈ ఐటమ్ ఒకటి చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ కౌంటర్ అంతా నైటీలు ఉన్నాయండి, కాటన్ నైటీలు చాలా బాగున్నాయి. ఇవి కూడా two hundred, three hundred, four hundred అలా నైటీల్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కలంకారీ సారీస్ అండి. ఇవి ఒకటి చాలా బాగున్నాయండి, ఈ కలెక్షన్ చాలా బాగుంది కలంకారీ సారీస్ అవన్నీను. ఇగోండి ఇక్కడ చూడండి, మనకైతే టస్సర్ సిల్క్ అవన్నీ ఇక్కడ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వీళ్ళు సొంతంగా ప్రింటింగ్ కూడా చేస్తున్నారు అనమాట. కాటన్ సారీస్ మీద ప్రింట్ చేసిన సారీస్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఈ స్టాల్ ఒకటి చాలా బాగుంది. ఇగో చూడండి, ఈ బ్లాక్ అండ్ రెడ్ సారీ చాలా నచ్చింది అది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా టస్సర్ సారీ అండి. చక్కగా మనకి కంచి బార్డర్ లాంటిది వచ్చింది. వచ్చి పైన ఏమో ఇలా డిజైన్ డిజైన్గా వచ్చింది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదైతే మనకి ఎయిటీన్ హండ్రెడ్ అంటండి. వీళ్ళు కూడా మనకి కొంత డిస్కౌంట్ ఇస్తున్నారు. మనం అడిగితే మాత్రం తగ్గిస్తున్నారండి. ఈ ఇక్కడ కలెక్షన్ ఒకటి చాలా బాగుంది. నెక్స్ట్ ఇవి చూడండి, మట్కా సిల్క్ అంటండి. ఈ సారీస్ ఒకటి బాగున్నాయి, వెరైటీగా ఉంది. నేను పేరైతే ఎప్పుడు వినలేదు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. మట్కా సిల్క్ అంట. ఇవి అంతే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా రేంజ్లో ఉన్నాయన్నమాట. చూడండి వాచెస్ కలెక్షన్ అది చాలా బాగున్నాయి. వుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వెరైటీ చెప్పల్స్ అయితే చూసానండి. ఇవైతే మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారండి. ఏంటంటే ఆక్యుపంచర్లా పనిచేస్తుందంట. చాలా బాగుందండి. మనకి రక్త ప్రసరణ అది చాలా బాగుంటుందంట ఈ చెప్పులు వేసుకుంటే. ఇక్కడ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. అంటే కొంచెం వెరైటీగా ఉన్న ఐటమ్స్ అన్నీ ఈ స్టాల్లో అయితే దొరుకుతున్నాయి అన్నమాట. చూడండి ఈ చెప్పులు ఎలా ఉన్నాయో, చూడ్డానికేమో అలా గుచ్చుకుంటాయేమో అన్నట్టు ఉన్నాయి, కానీ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అంటండి. బీపీ ఉన్న వాళ్ళు ఇది వాడితే చాలా మంచిదండి అంటున్నారు మేడం. ఈ ఈ కౌంటర్లో కూడా చాలా మంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి మంచి సారీస్ ఉన్నాయండి. మంగళగిరి సారీస్ అన్ని కలెక్షన్ ఇతని దగ్గర ఉన్నాయి. ఈ చున్నీలు చాలా బాగా నచ్చాయండి. ఇదైతే మనకి త్రీ ఫిఫ్టీ పడుతుందంటే ఈ చున్నీ. మనకి లెంత్ కూడా టూ అండ్ హాఫ్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుందండి, మెటీరియల్ చాలా బాగుంది. ఇంకా హ్యాండ్ పెయింటింగ్ ఉన్న చున్నీలు కూడా ఉన్నాయండి. అంటే డిఫరెంట్గా ఉండాలి చున్నీలు, ఎప్పుడు రెగ్యులర్గా ఒకటే కలర్ ప్లెయిన్వి కాకుండా అన్నప్పుడు ఇవైతే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి ఈ డ్రెస్ మెటీరియల్, ఇది కూడా హ్యాండ్ పెయింటింగ్తో వచ్చిన డ్రెస్ మెటీరియల్ అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది, లావెండర్ కలర్ చాలా బాగుంది. ఇది అలానే పద్నాలుగు వందలు అలా చెప్తున్నారండి. మనం తీసుకునే ఉద్దేశం ఉంటే బేరమాడితే తగ్గిస్తారు. ఇదిగోండి మంగళగిరి సారీస్ కూడా ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ అన్నమాట. లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఈ కలెక్షన్ ఒకటి బాగుంది. నెక్స్ట్ కౌంటరు ఏదైనా ఇరవై రూపాయలండి. Any item twenty rupees. ఇక్కడ కూడా మంచి మంచి కలెక్షన్ ఉందండి. ఈ కౌంటర్ కూడా చాలా బాగుంది. అన్నీ మనకి యూజ్ఫుల్ ఐటమ్స్ అండి. ట్వంటీ రూపీసే కాబట్టి ఎఫర్ట్ చేయొచ్చు, పర్వాలేదు. నెక్స్ట్ బాందిని కలెక్షన్ అండి. ఈ ఈ షాప్ ఒకటి చాలా బాగుంది. మంచి మంచి కలెక్షన్ ఉందండి ఇక్కడ. రాజస్థానీ మోడల్లో ఉన్నవన్నీ ఉన్నాయండి. ఈ చున్నీలు చూసారా, చాలా బాగున్నాయండి. త్రీ హండ్రెడ్ అలా పెడితే మంచి మంచి చున్నీలు, మల్టీ కలర్ చున్నీస్ మాట. ఏ డ్రెస్కైనా మనకి మ్యాచ్ అయిపోయినట్టు. ఈ బ్యాగులు ఒకటి చాలా బాగున్నాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అంటండి. రెడీమేడ్ బ్లౌజులు, చిన్న పిల్లల డ్రెస్సులు అవి చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మొత్తం అన్ని చిన్న పిల్లల కోసమే ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ కలెక్షన్ ఉందండి పిల్లల కోసం. ఇలాగా రాజస్థానీ మోడల్లోని ధోతీలు అవన్నీ ఉన్నాయండి. బంజారా డ్రెస్సులు ఉంటాయి కదా అమ్మాయిలకి, అద్దాలతో కుట్టినవి, అవి చాలా బాగున్నాయి. Four hundred, five hundred, six hundred అండి. కొంచెం పెద్ద సైజ్ అయితే సిక్స్ హండ్రెడ్ అన్నమాట. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఇంకా కలంకారీ ప్లాజోలు ఉన్నాయండి, కాటన్ సారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇలాగా జెయింట్ వీలు అలాంటి రైడ్స్ కూడా ఉన్నాయండి. చక్కగా జెయింట్ వీల్ ఎక్కి బీచ్ వ్యూ అంతా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలా చూస్తూ చూస్తూ ఎగ్జిబిషన్ ఒకవైపు ఎంజాయ్ చేయొచ్చు, అవి కూడా ఎంజాయ్ చేయొచ్చు అండి. నెక్స్ట్ ఇలా ఎడం చేతి వైపు అయితే ఇలా మొత్తం అన్నీ ఇలా హ్యాంగర్కి ఇలా పెట్టేసి ఉంచేసారండి. మనకు అన్నీ ఫ్రీగా కనిపిస్తున్నాయి అన్నమాట క్లియర్గాను. ఇంకా ఫిక్స్డ్ రేట్లు, వాళ్ళు ఏ ఏ రేట్ అనుకున్నారో అదే అక్కడ బోర్డుల మీద రాసేసి ఉంచేసారన్నమాట. ఆ రేటుకి మనం తీసేసుకోవడం, ఇంకేమీ బేరాలు ఆడడం అలాంటివి ఏమీ లేదండి. ఇంక ఇబ్బంది ఏమి ఉండదు అన్నమాట. మనం తక్కువ తీసుకున్నామా ఎక్కువ తీసుకున్నామా అని అనుకోకర్లేదు. ఇవి చూడండి, చికెన్ కర్రీ వర్క్తో ఇలాగ సెట్లు అండి. ఇవి ఒకటి చాలా బాగున్నాయి, సిక్స్ ఫిఫ్టీకి పర్లేదు అనిపించిందండి. ఆ సెట్లు ఒకటి చాలా బాగున్నాయి. ఇంకా చిన్నపిల్లలకి ఆట వస్తువులు అవన్నీ చాలా అయితే చాలా కలెక్షన్ అయితే ఉందండి. మొత్తం ఇవన్నీ అదే అన్నమాట. బయట అంతా పిల్లల కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఇంకా అలా ముందుకెళ్తే ఇక్కడ చూడండి, ఈ స్టాల్ దగ్గర అయితే ఎక్కువ మంది గుమిగూడి ఉన్నారండి. ఎందుకు ఇక్కడ ఇంత ఉన్నారు, ఇది ఏం స్టాల్ అని చూస్తే చాలా బాగుందండి. పాతకాలం నాటి కాయిన్స్, ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ కౌంటర్ ఒకటి చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఇలాంటి చోటుకు తీసుకొచ్చి ఇవన్నీ చూపించవచ్చండి, చాలా బాగున్నాయి. ఇవేంటి ఇవేంటి అవి
శ్రీకృష్ణదేవరాయలు శ్రీకృష్ణదేవరాయలు Vijayanagara coins, Madurai coins, Chola Chola Tamil Nadu side Sundara Pandian.
Sundara Pandian.
Sundara Pandiyam, okay, అది చోళరాజులు.
ఇది చోళరాజులు. ఇది రాశి బలాల కాయిన్స్, దానికి
రాసిఫల్.
ఏ రాశి
ఓ
సంబంధించిన కాయిన్స్.
అయితే ఆ రాశికి సంబంధించింది.
ఈ కాయిన్ ఎంత ఉంటుందండి?
Three fifty rupees.
ఈ starting three fifty పడుతుంది.
Three fifty.
ఈ చోళరాజులు
ఇవి చోళరాజుల కాయిన్స్ అంటండి.
హైదరాబాద్ ఫస్ట్ నవాబుల టైం.
ఓ నవాబుల టైం నాటిది.
ఇది పాండ్యన్, సుందర పాండ్యన్, సుందర పాండ్యన్.
చూడండి, సుందర పాండ్యం అంటే.
ఇది విజయనగర కాయిన్స్.
ఓ ఫస్ట్లో అయితే విజయనగరంలో ఇలా ఉండే ఉంటండి.
Vijayanagara coin, tailor Pandian,
ఇది half silver coins, Indo India అంటారు.
Pandian tailor Pandian, Sundara Pandian,
ఏమంటారు?
Half silver Indo India.
ఓ okay,
దీని కాయిన్
Punch mark coins.
పంచమార్క్
పంచ మార్కులు, Mughal coins,
Mughals
ఇవి మొఘలాయర్ కాలంలో ఉండే కాయిన్స్. ఇవి బురాన్ కాయిన్స్, బురాన్ బురాన్
Buran
Buran Buran coins
బురాన్ coins. Sundara Pandya ఇది సారీ చెప్పేశారు కదా.
చెప్పేశారు కదా అది.
Vijayanagara coin, Arcot Nawab
half anna Victoria Rani eighty census
ఓ ఇది చూడండి, ఎయిటీన్ సెవెంటీ సిక్స్ నాటి coin, Victoria
half anna half anna
half అనా
half అన్నా. ఓ ఇది అనాలో సగం అంటే అండి, పెద్దది ఉంది. ఎంత అండి ఇది, ఎంత ఉంటుంది price?
seven fifty.
Seven fifty rupees.
Seven fifty sir.
ఇవి అనాలు.
ఓ ఇవి అయితే అన్నాలంటండి.
George fifth, George sixth, George fifth, George sixth కాకుండా
ఓ ఇది కానీయా?
చిల్లికాని.
చిల్లు కానీ.
ఇత్తడిలో మెటల్లో కూడా వస్తాయి.
ఓ కానీ అంటండి ఇది. కానీ ఎంత ఉంటుందండి?
చిల్లు కాని, చిల్లు కాని కానీల్లో రెండు రకాలు అనమాట.
చిల్లు కానీ అంట. ఓ మరి చిల్లు కానీ అంటున్నారు.
చిల్లు ఇది చిల్లు కాని అంటారు దీన్ని.
చిల్లికాని కానీ
ఇది గుర్రం కానీలు అంటారు వీటిని.
ఈ దమ్ముడి అది
ఇవి గుర్రం కానీలు.
ఇవి గుర్రం కానీలు.
ఓకే.
ఈ దమ్ముడీలు
ఓ దమ్మిడికి పనికిరావు అంటారు కదండి మనకి సామెత
నెత్తి మీద చేయి మీద పడితే దమ్ముడి పనికిరామయ్యా అంటారనమాట.
అంటారు కదా, ఆ దమ్మిడి అండి ఇది. ఇది ఎంత రేటు?
ఒకటి బై పన్నెండు అణాలు
వన్ ట్వంటీ పడుతుంది
ఓ ఈ ఒక్క
ఒక పీసు,
దమ్ముడి.
ఒక
ఒకటి బై పన్నెండు అణాలు,
ఓ ఒకటి బై ప పన్నెండు అనాలంటండి ఇది.
వన్ బై ట్వెల్వ్ అనా, వన్ బై ట్వెల్వ్ అనా.
దమిడి దమిడి అంటే పన్నెండు అనాలంట. వన్ బై ట్వెల్వ్ అంటండి అది. ఓ ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ కాయిన్స్ అంట.
ఎయిటీన్
ఓ ఇవి చూడండి పోర్చుగీస్ కాయిన్స్ అంట. ఫిఫ్టీ రూపీస్ కాయిన్ అంటండి.
సరే, అది వన్ రూపీ ఫిఫ్టీ పైస్ ఇక్కడ ఉన్నాయి.
ఇదిగోండి పోర్చుగీస్ రాణి
అవి వన్ రూపీ.
అంటారు.
క్వార్టర్ అనాలా ఇందాక చూపించారు ఆవిడ.
అది వేరే, ఇది వేరే. ఇది రాజా, ఫుల్ రాజా.
ఆ పెద్దది ఏంటండి?
అది రాజా.
ఓహో కాయిన్స్ కూడా ఉన్నాయి.
యాంటిక్
ఇది నిజాం కాయిన్స్.
ఇదిగోండి ఇవన్నీ ఫారెన్ కాయిన్స్ అంట.
ఐటమ్స్ ఇత్తడి పాతకాల
ఇక్కడ కూడా ఇలానే ఉన్నాయండి.
నోట్లు
ఇవన్నీ నోట్స్ ఉన్నాయి, ఫారెన్ నోట్స్ ఉన్నాయి. ఏ కంట్రీదండి ఇది?
అన్ని కంట్రీస్ వస్తాయి. ఆరు వందల డెబ్బై కంట్రీస్ ఉన్నాయి. పాన్
ఆరు వందల డెబ్బై కంట్రీస్ నోట్స్ నోట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఓకే ఓకే.
టర్కీ అవన్నీ పాతకాల పెట్టి యాంటిక్ ఐటమ్స్ అల్యూమినియం అల్యూమినియం.
ఇదిగోండి ఇవైతే పాతకాలం నాటి యాంటిక్ ఐటమ్స్ అల్యూమినియంలో.
ఇది పాతకాల పెట్టి టంకు పెట్టి
ఓ అవేంటమ్మా
సీపలాలు
అవి వచ్చి శ్రీఫలాలు అంటారు.
అంటే?
శ్రీఫలాలు అంటే
అంటే
మన పూజ రూమ్లో వాడతారు.
మనం పూజ పెట్టాల్సిన పని లేదండి.
ఓ శ్రీఫలాలంటండి.
శ్రీఫలాలు అంటారు వీటిని.
శ్రీఫలాలంట మనకి టెంకాయ షేప్లో ఉందండి ఇది. నైవేద్యం లేనప్పుడు ఇది పెట్టి ఉంచేయవచ్చు అలాగా.
మనం నిత్య నైవేద్యం పెట్టే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్.
మనం ప్రసాదం పెట్టకర్లా, ఈ కాయలు కడుక్కొని పెట్టుకోవచ్చు,
అట్లా
సరే,
పూజ రూమ్లో వాడుకోవచ్చు.
చిన్నవి పడతాయి మేడం, పెద్దవి అయితే యాభై రూపాయలు పడతాయి.
చిన్నవి ముప్పై, పెద్దవి యాభై అంటండి.
యాభై. అవును.
ఎంత పడుతుందండి? ఇత్తడే కదా ఇది.
ఇది రెండు వేల ఐదు వందలు పడుతుంది.
చాలా బరువు ఉందండి, వెయిట్ ఎక్కువ ఉంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట.
అంటే రకాలు ఉన్నాయి దీంట్లో, ఐటమ్స్లో రకాలు ఉన్నాయి.
ఓ ఇక్కడ కామధేను ఉంది.
అదే యాంటిక్ ఐటమ్స్.
ఇదెంత?
మీకు గోమతి చక్రాలు.
గోమతి చక్రాలు
అవును, ఇవి గోమతి చక్రాలు, ఇవి లక్ష్మీ గవ్వలు.
ఇవి ఎంత ఉంటాయండి?
ఇవి వచ్చేసేసి ఒక పీసు పది రూపాయల నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు
సింగిల్ పీస్ తీయనమ్మా, సింగిల్ పీస్ తీయమ్మా. కాయిన్స్ కలుస్తాయి.
ఓ అవి గోమతి చక్రాలు
ఐటమ్స్ ఉంటాయి దీంట్లో. ఒక దీంట్లో మూడు పీసులు పది రూపాయల దగ్గర నుంచి ఉంటాయి మేడం.
అవన్నీ రన్నింగ్ చేయలేదు. Each one ten to seven
అంటే ఏంటండి గోమతి చక్రాలు అంటే?
గోమతి చక్రాలు అన్నాను, లక్ష్మీ గవ్వల దగ్గర use
ten rupees each.
ఇవన్నీ పూజలో పెట్టుకునేవి.
చేసేయ్యా మేడం,
Each one ten to
అవి
పూజలు యూజ్ చేసే.
seven highest
ముత్యాలా?
ఇవి పాతకాలపు ముత్యాలు మేడం. ఇవి
ఓ
ఎనిమిది కాయిన్స్ పడతాయి.
ఓ
ఇవన్నీ లక్ష్మీ లక్ష్మీ పూజకి యూజ్ చేసేవి అనమాట. మనకి కమలం ఉంటుంది అనమాట.
చూడండి కమలం చూడండి, పూజకు యూజ్ చేస్తారంటే నూట ఎనిమిది కొనుక్కుంటారు ఇవి.
అవును, నూట
ఎయిటీన్
ఈచ్ ఎంత అండి?
ఎనిమిది one not each piece fifty rupees madam.
Each fifty rupees.
Fifty రూపీస్లో ఉన్నాయి, సిక్స్టీ రూపీస్లో ఉన్నాయి. ఇది సన్ లోటస్ అనమాట, తామర సూర్యుడు కాయిన్ అనమాట. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది పీసు.
ఇంకోండి సన్ ఓ ఇది each piece three fifty rupees అంటండి. చూడండి, లోటస్ ఉంది, సన్ ఉంది.
ఉమ్.
ఇది నైన్టీన్ సెవెంటీ, ఇది నైన్టీన్ సెవెంటీ కాయిన్ అండి.
ఉమ్.
ఇది ఇది కూడా మనకి పూజలో పెట్టుకోవచ్చు అంట. ట్వంటీ రూపీస్. ఇండిపెండెన్స్ మెడల్స్ అంటండి ఇవి.
ఉమ్.
నైన్టీన్ సెవెంటీ టూ ఇది. అలా ఒక్కొక్క ఇయర్ ఒకటి ఉన్నాయి.
ఇది ఫార్టీ సెవెన్ నుంచి నైంటీ సెవెన్ వరకు ఉన్న కాయిన్స్ అండి మెడల్స్.
చూడండి, nineteen forty seven to nineteen ninety seven వరకు ఈ మెడల్స్ ఉండేవంట. అదండి సంగతి. ఈ కౌంటర్ అయితే మాత్రం చాలా బాగుందండి. పిల్లలకి ఇది తీసుకొచ్చి చూపిస్తే మంచి నాలెడ్జ్ వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇదొకటి చాలా బాగుందండి. ఈ స్టాల్ ఒకటి దర్బల్ అంటాం కదా, ఆ దర్బల్తో తయారు చేసిన ప్రొడక్ట్స్ అండి ఇవన్నీను. ఇవి చాలా బాగున్నాయండి. చాలా రకాల ప్రొడక్ట్స్ తయారు చేశారు దర్బల్తో. ఇది చూడండి, ఇదేంటంటే లెటర్ హోల్డర్ అంట. మనం ఇలాగా గోడకి తగిలించుకుంటే దాంట్లో మన ఇంపార్టెంట్ పేపర్స్ అని, మన కార్డ్స్ అని ఏమైనా అలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది ఒకటి బాగుందండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే పూజా మ్యాట్లు, మనకి బంతి భోజనాలకి వాడతాం కదండి. ఇలాగ చేపలు అటు ఇటు చేపలు వేసి భోజనాలు కూర్చొని పెట్టేవారు కదా ఇన్నాళ్ళైతే. అలా బంతి భోజనాలకి యూజ్ అయ్యే ఈ మ్యాట్లు ఉన్నాయండి. ఇది సెవెన్ ఫీట్ వస్తుందంట. చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అండి. మనం ఎక్కడైనా ట్రావెలింగ్లో కూడా చక్కగా పట్టుకెళ్ళిపోవచ్చు, ఎక్కువ ప్లేస్ కూడా పట్టదు, సైడ్కి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనకి ఎండ లోపలికి రాకుండా కిటికీలకి డోర్లకి పెట్టుకుంటాం కదండి, వాటికి సరిపడా ఇవి కూడా ఉన్నాయన్నమాట. విండో అయితే మనకి ట్వెల్వ్ హండ్రెడ్, డోర్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ అలా పడతాయంట. ఇంకా నెక్స్ట్ ఇది చూడండి, పూజా మ్యాట్. ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలాగా డైనింగ్ టేబుల్ మీద వేసుకునేవి, ఇలా రన్నర్స్ అంటాం కదండి, అవన్నీ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఆ పక్క కౌంటర్లో నైటీల కలెక్షన్ చాలా బాగుందండి. ఇక్కడ లుంగీలు, టవల్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఈ కౌంటర్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ కౌంటర్. ఇదొకటి నాకు చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే నర్సాపురం నుంచి వచ్చారంటే నర్సాపురం లేస్ వర్క్స్ అంట ఇవి. ఇది చూడండి ఎంత బాగున్నాయంటే, ఇప్పుడు ఏంటంటే టీనేజ్ అమ్మాయిలు, టీనేజ్ పిల్లలు వాళ్ళకి డిఫరెంట్ లుక్ కోసం అయితే ఇవైతే వాడొచ్చండి. ఈ చిన్న ఫ్రాక్స్ చూసారా, ఇవి త్రీ హండ్రెడ్ అంటే వన్ టు త్రీ ఇయర్స్ బేబీకి సరిపడేవి అయితే త్రీ హండ్రెడ్ అంట. త్రీ టు సిక్స్ ఇయర్స్ అమ్మాయిలకి అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. రేట్లు కూడా అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి, డిఫరెంట్ లుక్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ. ఇవి చూడండి, ఇవి క్రాప్ టాప్లు అండి. నెక్స్ట్ ఇవి చూసారా, ఇలా హాఫ్ కోట్లా వచ్చాయన్నమాట. ఏ డ్రెస్ మీదకైనా మనం పేరప్ చేసి వేసేసుకోవచ్చు అండి. ఇవి ఒకటి చాలా బాగున్నాయి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇగో చూడండి, ఇలాంటి గోల్డ్ కలర్ లాంటిది అయితే అన్ని సారీ అన్ని డ్రెస్సులకి మ్యాచ్ అయిపోతాయి కదా. ఇదిగోండి, ఇది చూడండి, స్ట్రగ్స్ అంటారంట దీన్ని. త్రీ హండ్రెడ్ అంటండి ఇది. ఇది కూడా చున్నీకి బదులుగా అలా వేసేసుకుంటారంటండి. ఇవన్నీ కూడా చూడండి చాలా బాగున్నాయండి. చేతితో అల్లినవి కదా, చాలా మంచి లుక్ వచ్చాయన్నమాట. డిఫరెంట్గా ఉండాలి, స్టైలిష్గా ఉండాలి అనుకున్న వాళ్ళ అమ్మాయిలు ఇలాగా ఇవి చూస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఈ లాంగ్ ఫ్రాక్ చూసారు, ఇది బాగుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అలా పడుతుందంట. ఇక్కడ మాత్రం చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్న పౌచెస్ కూడా ఉన్నాయి, సెల్ పౌచెస్ అలా కూడా ఉన్నాయండి. ఇంకా వాటర్ బాటిల్ బ్యాగులు కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, వడియాలు, అప్పడాలు ఇలా వీళ్ళు హోమ్ మేడ్గా తయారు చేసిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ సేల్ చేస్తున్నారు అనమాట. పచ్చళ్ళు, పొడులు అన్నీ ఉన్నాయండి. చాలా రకాలైతే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ కౌంటర్ ఒకటి వెరైటీగా ఉన్నాయండి. చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మనకి ఎలక్ట్రానిక్ వస్తువులు అవన్నీ ఉన్నాయండి. ఇది చూడండి, చిన్ని ఫ్యాన్. ఏంటంటే మనకి ఈ సమ్మర్లో కిచెన్లో వంట చేస్తున్నప్పుడు లేకపోతే సామాన్లు తోముతున్నప్పుడు చాలా ఉక్కపోతగా ఉంటుంది కదండి. అటువంటప్పుడు ఇలాంటి ఫ్యాన్లు కొనుక్కుంటే చిన్న బుజ్జిగా బాగున్నాయండి. అదైతే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇది చూడండి, చిన్నది ఉంది కదా, స్టాండ్తో పాటు తీశారు. ఇదైతే త్రీ హండ్రెడ్ అని అంటే అండి. చాలా చిన్నగా బాగుంది. ఛార్జింగ్ పెట్టుకొని మనం ఎక్కడికైనా ట్రావెలింగ్లో కూడా తీసుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి, దీంట్లో రెండు ఫ్యాన్లు ఉన్నాయి. టవర్ ఫ్యాన్ ఇదైతే థౌజండ్ రూపీస్ అంటండి. ఇలాగా కిచెన్లోకి యూజ్ అయ్యే ఈ ఫ్యాన్లు అయితే నాకు బాగా నచ్చాయండి. మరి ఎలా పనిచేస్తాయో నాకైతే తెలియదు, కానీ ఐటమ్స్ అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయొచ్చు. ఇది చూడండి, ఇందాక చూపించాను కదా ఫైవ్ హండ్రెడ్. దీనికి పైన ఇలా క్యాప్లా ఉందండి. అది ఓపెన్ చేస్తే అందులో వాటర్ వేసుకుంటే మనకి అది కూలర్లా పనిచేస్తుంది అంటండి. బాగుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పింగాణి బ్యాంగిల్స్, మంచి మంచి కలర్స్ అండి. డ్రెస్ మ్యాచింగ్లకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇవి చూడండి, అమ్మాయిలు ఇప్పుడు ఎక్కువగా ఇవి వాడుతున్నారు కదండి, ప్లాజోలు అంటారు కదా. మంచి క్వాలిటీ అండి, థిక్ క్లాత్తో చాలా బాగుందన్నమాట. మంచి స్మూత్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయి. ఇవి ఒకటి టూ ఫిఫ్టీ పడుతున్నాయి అండి ఈచ్. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇవి చూసారా, ఇందులోనే ఇవన్నీ కలర్స్ అన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంది. ఇది ఒకటి, ఈ ఐటమ్ ఒకటి చాలా బాగున్నాయండి. కలర్స్ బాగున్నాయి, మెటీరియల్ ముఖ్యంగా మెటీరియల్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మసాలాలు అవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ప్యాకెట్లలో ఇక్కడ దొరుకుతున్నాయండి. ఈ కౌంటర్ కూడా చాలా బాగుంది. అలాగా మా డ్వాక్రా బజార్ షాపింగ్ అయితే అయిపోయిందండి. మేము ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాము. మేము వచ్చే టైంకి అయితే ఎక్కువ మంది లేరండి, కానీ వెళ్ళిపోతున్న టైంకి మాత్రం చాలా మంది వస్తున్నారు అనమాట. గుర్తుపెట్టుకోండి, టైమింగ్స్ అయితే మధ్యాహ్నం మూడు నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు అన్నమాట. అదండి సంగతి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలతో ఒక మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ చేసుకుని బీచ్ అది చూసుకుని వెళ్ళిపోవచ్చండి. Thank you for watching.